ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. మనము అష్టాదశ శక్తిపీఠాల గురించి వింటూ ఉన్నాం కదా. ఈ రోజున 8వ శక్తిపీఠమైన ఏకవీరాదేవి ఆలయం మహారాష్ట్రలో ఉంది ఆలయము. ఈ ఆలయ విశేషాల గురించి అయితే మనము విందాము. దత్తాత్రేయ సమారాఢ్య అనసూయాత్రి సేవిత ఏకవీర మహాదేవి మస్తకే నైవ శోభిని రేణుకామాత మాయా సంహార రూపిణి కృపయా సాతు న సర్వాన్ మయూరి ఏకవీర్యక. మూడు శిఖరాలతో విలసిల్లే మాహురైపుర సమీపంలోని ఈ పర్వతంపై దత్తాత్రేయుడు, అత్రిముని, అనసూయల ఆలయాలు ఉన్నాయి. ఇది దత్తాత్రేయుని జన్మస్థలంగా చెప్తారు. ఈ శిఖరాన్ని ఈ శ్రీక్షేత్రం అని అంటారు. ఒక శిఖరం పైన అత్రి అనసూయలకు, ఇంకో శిఖరంపై దత్తాత్రేయునికి, మూడో శిఖరంపై కేవలం తలభాగం మాత్రమే గల రేణుకా అమ్మవారికి ఆలయాలు గలవు. మహామాయని పోగొట్టే మహామాత మన అందరినీ రక్షించుగాక. ఇక స్థల పురాణం గురించి మనము విందాము. దత్తాత్రేయ స్వామి జన్మక్షేత్రంగా ప్రసిద్ధి పొందినటువంటిది మాహూర్ క్షేత్రం మహారాష్ట్రలో ఉంది. నాందేడ్ జిల్లా కేంద్రానికి 128 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ శక్తిపీఠ క్షేత్రం. ఏకవీరిక ఆలయం వల్ల శక్తిపీఠంగా గుర్తించబడింది. ఈ ప్రదేశంలో మూడు కొండంత శిఖరాలు ఉన్నాయి. ఒక శిఖరంపై అత్రి అనసూయలు, ఇంకొక శిఖరం మీద దత్తాత్రేయ స్వామి నెలకొని ఉండగా మూడవ శిఖరం పైన ఏకవీరాదేవి విగ్రహం చాలా ఉగ్రంగా కనిపిస్తుంది. ఈ శక్తిపీఠ క్షేత్రంలో సతీదేవి యొక్క కుడిస్థానం పడిందని చెప్తారు. ఈ మూడో శిఖరాన్ని శివక్షేత్రంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కేవలం పెద్ద తల మాత్రమే ఇక్కడ శక్తిగా ఆరాధింపబడుతుంది. మెడ కూడా ఉండదు. నోరు, ముక్కు వంకరగా భయంకరంగా ఉంటాయి. పైగా ఈ ముఖం యొక్క రౌద్రం మరింత పెరుగుతోందా అన్నట్లుగా గంగ సింధూరం పోత పోస్తారు. తుల్జాపూర్ భవానీ అని కొందరు పిలుస్తారు. ఈ మాతను శివాజీ చక్రవర్తి ఆరాధించాడని ప్రతీతి. మాహుగ్రాంలో నెలకొని ఉన్న ఈ కొండ మీది అమ్మవారికి ఇటీవల వరకు జంతు బలులు ఇచ్చేవారు. ప్రభుత్వం వీటిపై నిషేధం విధించాక క్షుద్ర విద్యలు పొందగోరువారు మాత్రము జంతు బలులను చాటుగా ఇస్తూ ఉన్నారు. ఏకవీర్యక రేణుకామాతగా ఈ శక్తిని ఆరాధించేవారు. తాంత్రికోపాసులుగా చలామణి అవుతూ ఉన్నారు. ఇక పురాణ కథ గురించి అయితే మనం విందాం. జోగులాంబాంశతో జన్మించిన రేణుకాదేవిని జమదగ్ని మహర్షి వివాహం చేసుకున్నాడు. మహాపతివ్రత ఆయన. రేణుకాదేవి రోజు తుంగభద్రలో స్నానం చేసి అక్కడి ఇసుకతో కొండ చేసి దాంతో నీళ్లు తెచ్చి పతి సేవ చేసేది. ఇలా కొంతకాలం జరిగాక ఒకరోజు రేణుకాదేవి నది స్నానం చేస్తూ ఉండగా ఒక గంధర్వ జంట ఆ నదిలోని జలక్రీడాటం ఆమె కంటబడింది. ఆమెకు దృష్టి నిలకడలేక రోజు మాదిరిగా ఇసుక కుండ తయారు చేయడంలో ఆలస్యం జరిగింది. మొత్తం మీద ఏదోలా ఆ కుండతోని నీరు తీసుకెళ్ళింది ఆమె. ఆమె ఆలస్యానికి కారణం కనిపెట్టేశాడు జమదగ్ని మహర్షి. గంధర్వ దంపతుల జలక్రీడల చూస్తూ వారి వైభవ అదృష్టాలపై మనసు పారేసుకున్నందుకు ఆమె శిక్షార్హులని మహర్షి భావించాడు. వెంటనే తన పుత్రుని నలుగురిని పిలిచి తల్లిని తల నరికేయమని ఆజ్ఞ ఇచ్చాడు. మాతృమూర్తిని నిలువునా సంహరించే దురాగతానికి తాము ఒడగట్టలేమని, అంతకంటే తమని చంపేసిన ఆనందంగా ఆత్మార్పణకు సిద్ధమేనని అన్నారా మాతృభక్తి పరులు. దీంతో మరింత కుపితుడైన జమదగ్ని మహర్షి ఐదో పుత్రుని పరశురాముని పిలిచి రేణుకాదేవిని తమ వధ నిరాకరించిన మొదటి నలుగురు పుత్రులను అతని అన్నల్ని నరికేయమన్నాడు. పితృవాక్య పాలనను అరక్షణంలో ఆచరించిన పరశురాముడు అంతే వేగంగా స్పందించి తన తండ్రి తనను వరం కోరుకోమనగానే అందరినీ బ్రతికించమన్నాడు. కానీ రేణుకాదేవి తల ఎగిరి దూరంగా ఎక్కడో పడినా ఆ తల అక్కడే పునర్జీవితం అయిపోయింది. మొండం వేరే దేవత చిన్నమస్తాదేవిగా బ్రతికించింది. ఈ రీతిగా ఇద్దరు దేవతలుగా రేణుకామాత తల ఏకవీరాదేవి అయిందనమాట. ఇక్కడ అమ్మవారి ముఖమే గర్భగుడి. పైకప్పును ప్రక్కగల గోడలను తాటేకంత పెద్దగా ఉండటం ఈ శక్తిపీఠ క్షేత్రంలో మనం దర్శించగలం. మహామంత్ర శక్తి గల అమ్మవారని ప్రసిద్ధి. కొండ శిఖరం వద్ద ఆలయ ప్రాంగణం వరకు బస్సు సౌకర్యం ఉంది. మాహోర్ లేక మాతృపురంగా ఖ్యాతిగన్న ఈ శక్తిపీఠ క్షేత్రము మాయను జయించమని సందేశము ఇస్తూ ఉంటారన్నమాట. ఈ విధంగా మనము ఏకవీరాదేవి అమ్మవారు, రేణుకామాత అమ్మవారి గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 9వ క్షేత్రమైన ఉజ్జయిని మహాకాళి, మహాకాళి ఆలయం మధ్యప్రదేశ్లో ఉంది. ఈ శక్తిపీఠం గురించి అయితే మనం తర్వాత విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.